నమస్తే, welcome to ANN news. ఈ ఫోటోలో కనిపిస్తున్న పిల్లగాని పేరు Ashwamit Gautam. 14 ఏళ్ళు, ఇది చిన్న పిల్లవాడు. కానీ మన దేశంలో ఉన్న చాలామంది కంటే ఎక్కువగా పుస్తకాలు చదువుతాడు, జ్ఞానం ఉన్నవాడు. పుస్తకాలు ఏదో బట్టి బట్టి చదవడం కాదు. ఇవాళ రేపు క్లాసు పుస్తకాలు చదవడం అన్నా బట్టి పట్టడమే అనే పరిస్థితి దేశంలో ఉంది. మన దగ్గర పిల్లలను నారాయణ చైతన్యలో చేర్పించడం, వాళ్ళు బట్టి పట్టించడం, ర్యాంకులు తెప్పించుకోవడం, ఆ తర్వాత ఇంజనీరింగ్లు చదవడం, ఇది తప్ప పిల్లల జ్ఞానం ఎలా వస్తుందని కనీసం ఆలోచించే తల్లిదండ్రులు లేని పరిస్థితుల్లో ఈ Ashwamit Gautam అనే ఈ పిల్లవాడు, ఉత్తరప్రదేశ్ చెందిన పిల్లవాడు, పుస్తకాలు చదువుతూ, అంటే క్లాస్ పుస్తకాలు మాత్రమే కాదు, క్లాస్ పుస్తకాలు చదువుతూ అనేక పుస్తకాలు, అంబేద్కర్ నుంచి మొదలుకొని మన రాజ్యాంగం, మనువాదానికి సంబంధించిన మనుస్మృతి, అట్లే రోజువారీ పేపర్లలో ఏం జరుగుతుంది ప్రపంచంలో, దేశంలో ఏం జరుగుతుంది కూడా ప్రతిరోజు క్షుణ్ణంగా చదువుతూ జ్ఞానం, నిజంగా జ్ఞానం ఉన్న పిల్లవాడు. ఇతను చదవడమే కాకుండా తన జ్ఞానాన్ని పెంచుకోవడమే కాకుండా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఇట్లా సోషల్ మీడియాలో తను అర్థం చేసుకున్న విషయాలని చదువుతూ, ప్రశ్నలు వేసుకుంటూ, తనకి జవాబులు వెతుక్కుంటూ తను అర్థం చేసుకున్న విషయాలని సోషల్ మీడియాలో వీడియోల ద్వారా చెప్తుంటాడు. ఎంత ఫేమస్ అయ్యాడు ఆ పిల్లవాడు అంటే దాదాపు 7 లక్షలకు పైన, 7 లక్షల నుంచి 10 లక్షల వరకు సోషల్ మీడియాలో ఆ పిల్లవాడి ఫాలోవర్స్ ఉన్నారు. అతను ఏది మన చాలామంది సోషల్ మీడియాలో తమ బూతు పంచాంగం ఇప్పినట్టుగా, అసభ్యంగా మాట్లాడినట్టుగా, స్త్రీల పట్ల చాలా అసహ్యంగా మాట్లాడుతున్నట్టుగా, మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఇతర మతాల మీద దాడి చేసే విధంగా ఆ పిల్లవాడు మాట్లాడు. ఎవరి పట్ల విద్వేషం పెంచుకున్న పిల్లవాడు కాదు. పుస్తకాలు చదివి దాని ద్వారా నేర్చుకొని అనేక ప్రశ్నలు తనకు తాను వేసుకొని ఆ ప్రశ్నలకు జవాబులు వెతుకుతూ ప్రపంచాన్ని ఆ విధంగా చూస్తున్న పిల్లవాడు, సమాజాన్ని ఆ విధంగా చూస్తున్నవాడు ఈ Ashwamit Gautam. గౌతమ్ దేశంలోని ద్రవ్యోల్బణం గురించి మాట్లాడతాడు, నిరుద్యోగం గురించి మాట్లాడతాడు, విద్య నాణ్యత గురించి మాట్లాడతాడు, భారతదేశంలో ఉన్న విద్య నాణ్యమైన విద్య ఉందా లేదా అని మాట్లాడతారు. భారతదేశంలో శుభ్రమైన గాలి, పొల్యూషన్ లేని గాలి, ఇతర పొల్యూషన్లు, గాలి పొల్యూషను, నీరు పొల్యూషను, విద్యుత్తు, నాణ్యమైన విద్యుత్తు, రోడ్లు, సమాజంలో ఉన్న ప్రతి సమస్య గురించి, కూలీల సమస్య గురించి, రైతుల సమస్య గురించి, ఉద్యోగుల సమస్యల గురించి, IT రంగంలో ఉన్న వాళ్ళ సమస్యలు, ప్రతి సమస్యను తనకు అనుభవంలోకి వచ్చిన, తను పుస్తకాల్లో చదువుకున్న, న్యూస్ పేపర్లో చదువుతున్న ప్రతి రంగం మీద తను దృష్టి సారించి దానికి సంబంధించిన జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ విశ్లేషణ చేస్తూ దాని మీద ప్రతి దాని గురించి మాట్లాడతాడు ఈ Ashwamit Gautam. ప్రతి దాన్ని గురించి నాలెడ్జ్ పెంచుకుంటున్న క్రమంలో ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాల గురించి, అక్రమాల గురించి, ప్రభుత్వాలు చేస్తున్న దుర్మార్గాల గురించి, ప్రజలకు చేయాల్సిన పనులు చెయ్యకుండా కార్పొరేట్లకే కోసం మాత్రమే పనిచేస్తున్న ప్రభుత్వాల గురించి కూడా ఆయన ప్రశ్నిస్తాడు. అదాని అంబానీలు, అలాంటి కార్పొరేట్ కంపెనీలు, పెట్టుబడిదారులు ఈ దేశాన్ని దోచుకుంటున్న విధానం గురించి అతను మాట్లాడతాడు. వాళ్లకు మోడీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము ఏ విధంగా ఈ దేశ సంపదను కట్టబెడుతుందో దాని గురించి మాట్లాడతాడు. ఈ దేశాన్ని కులాలుగా, మతాలుగా విభజించి అగ్రకులాలు మాత్రమే మొత్తం సమాజాన్ని ఎలా ఏలుతున్నాయో చెప్తాడు అతను. మనుస్మృతిని చదివాడు. మనుస్మృతి ద్వారా మనువు ఏ విధంగా ఈ భారత సమాజాన్ని విభజించాడో కులాల పేరుతో, అగ్రకులాలు, శూద్రులు అనే పేరుతో విభజించాడు. వర్గ విభజన గురించి కూడా మాట్లాడతాడు, కుల విభజన గురించి కూడా మాట్లాడతాడు. అగ్రకులాలు ఇతర శూద్ర కులాలను ఏ విధంగా దోచుకుంటున్నాయో ఆయన చాలా వివరంగా మాట్లాడు చెప్తాడు. ప్రతిరోజు ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటాడు. సమాజంలో జరుగుతున్న అన్ని సమస్యల గురించి కూడా అతను మాట్లాడతాడు. అంబేద్కర్ను చదివాడు అతను. అంబేద్కర్ ఆలోచన విధానంలోంచి అతను చూస్తాడు ఈ సమాజాన్ని. ఈ సమాజం ఇలా దుర్మార్గంగా ఉండడానికి కారణమైన అధికారాన్ని ప్రశ్నిస్తాడు అతను. చాలా స్పష్టంగా ఏ మాత్రం తొట్రుబాటు లేకుండా మాట్లాడతాడు. ఆయనకే పెద్ద స్టూడియోలు లేవు, లైట్లు విరజిల్లే లైట్లు లేవు, పెద్ద పెద్ద కెమెరాలు లేవు. కానీ ఆయనకున్న ఫోను, స్మార్ట్ ఫోన్ ద్వారా అతను పెద్ద ఖర్చు లేకుండానే ఆయనకు తెలిసిన విషయాలన్నిటి మీద ఆయనకు తెలిసిన విశ్లేషణ చేస్తూ అధికారాన్ని ప్రశ్నిస్తూ ప్రజల సమస్యల మీద మాట్లాడుతూ ఉంటాడు. ఇలా మాట్లాడడం అధికారానికి నేరం అవుతుంది ఎప్పుడు కూడా. అది 14 ఏళ్ల పిల్లవాడు కానీ, 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చిన ముసలివాళ్ళు కానీ, 70 ఏళ్ల ముసలివాళ్ళు కానీ అధికారాన్ని ప్రశ్నించిన వాళ్ళందరూ అధికారంలో ఉన్న వాళ్ళకు శత్రువులు అవుతారు. అలాగే ఈ 14 ఏళ్ల Ashwamit Gautam కూడా శత్రువు అయ్యాడు. 14 ఏళ్ల ఈ పిల్లవాడిని చూసి బీజేపీ సర్కార్ వణికిపోయింది.
ఈ 14 ఏళ్ల పిల్లవాడంటే ఈ పిల్లవాడి ప్రభావంతో, ఇతను చెప్తున్న మాటల వల్ల, మాట్లాడుతున్న మాటల వల్ల ప్రజలు ఎక్కడ చైతన్యవంతం అవుతారో అనే విషయంలో ప్రభుత్వం భయపడిపోయింది. యోగి ప్రభుత్వం, దేశంలో ఉన్న మోడీ ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్లో ఉన్న యోగి ప్రభుత్వం కూడా ఈయన మాటలకు భయపడిపోయారు. ఇతన్ని ఫాలో అవుతున్న లక్షలాది మంది ఫాలోవర్లను చూసి భయపడిపోయారు. ఇతను ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే, ఇతను మాట్లాడిన విద్య గురించి మాట్లాడినా, విద్య ఎందుకు అందుబాటులో లేదు దేశంలో అందరికీ, పేదలకు ఎందుకు విద్య అందుబాటులో లేదు అనే దాని గురించి మాట్లాడినా వాళ్ళు భయపడుతున్నారు. వైద్యం అందరికీ అందుబాటులో ఎందుకు లేకుండా పోయింది, ప్రభుత్వ హాస్పిటళ్ళు ఎందుకు సరిగ్గా పనిచేయడం లేదు అని ఆయన మాట్లాడితే ప్రభుత్వం భయపడిపోతుంది. ప్రజలకు అవసరమైన రోడ్లు ఎందుకు లేవు అని ఆయన మాట్లాడితే ప్రభుత్వం భయపడిపోతుంది. రైతులకు గిట్టుబాటు ధరలు ఎందుకు లేవు అని మాట్లాడతాడు ఆయన. కూలీలకు సరైన కూలీ ఎందుకు లభించడం లేదు ఆయన మాట్లాడితే ప్రభుత్వం భయపడిపోతుంది. ఈ భయపడుతున్న ప్రభుత్వం, ఈయనను చూసి భయపడ్డ ప్రభుత్వం 14 ఏళ్ల ఈ పిల్లవాడి మీద ఒక కేసు నమోదు చేసింది. లక్నోలో, ఉత్తరప్రదేశ్లో లక్నోలో కేసు నమోదు చేసింది. ఈయనేవి అసభ్యంగా మాట్లాడాడు, బూతులు మాట్లాడాడు. మనం చాలామందిని చూస్తుంటాం విపరీతంగా బూతులు మాట్లాడుతూ అమ్మాయిల మీద దారుణమైన కామెంట్లు చేస్తూ సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు. వాళ్ళ మీద కేసులు ఉండవు. కలహాలు మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతుంటారు, మత కలహాలు రేపే విధంగా మాట్లాడుతుంటారు. వాళ్ళ మీద కేసులు ఉండవు. వాళ్ళ గురించి ఏమి పట్టించుకోదు ఈ ప్రభుత్వాలు, పట్టించుకో. కానీ మతాల ఐక్యత గురించి మాట్లాడుతున్నవాడు, కుల విభజనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నవాడు, అందరూ సమానమని మాట్లాడుతున్నవాడు Ashwamit Gautam అంటే ఈ ప్రభుత్వాలు భయపడుతున్నాయి కాబట్టి అతని మీద FIR నమోదు చేశారు. అతని మీద FIR నమోదు చేయడానికి కారణం ఆయన ఈ విషయాలన్నీ మాట్లాడడమే కాకుండా భారతదేశాన్ని ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఏ విధంగా నాశనం చేస్తున్నాయో, ఆర్ఎస్ఎస్ బీజేపీల భావజాలం ఈ దేశాన్ని ఎట్లా విభజిస్తుందో, బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగానైతే విభజించారో ఆ విధంగా ప్రజలందరినీ ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీలు విభజిస్తున్నాయని, ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొడుతున్నాయని, ఈ దేశాన్ని సర్వనాశనం చేసే దిశగా తీసుకుపోతున్నాయని, కార్పొరేట్ కంపెనీలకు మాత్రమే లాభదాయకంగా వాళ్ళ ప్రయోజనాల కోసమే ఆర్ఎస్ఎస్ బీజేపీలు పనిచేస్తున్నాయని చెప్పినందుకు అతని మీద కేసు నమోదు చేశారు. ప్రభుత్వ విధానాలు విమర్శించడమే కాదు, ప్రభుత్వ విధానాలు విమర్శించినందుకు, ఆర్ఎస్ఎస్ బీజేపీలను విమర్శించినందుకు ఆయన వీడియోలు అభ్యంతరకరమైనవిగా ఉన్నాయని, ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని అతని మీద కేసు నమోదు చేశారు. ఇప్పటివరకు అతన్ని అయితే అరెస్టు చేయలేదు, కానీ అరెస్టు చేసే అవకాశం కనబడుతుంది. దేశవ్యాప్తంగా ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతోనే దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. ఏదో ఒక రోజు అతన్ని అరెస్ట్ చేస్తారు. ఒకవైపు అతని మీద ఎఫ్ఐఆర్ నమోదైన విషయం మీద సోషల్ మీడియాలో వ్యతిరేకత వస్తుంది, సమాజంలో వ్యతిరేకత వస్తుంది. ప్రతిపక్షాలు ఆ విధంగా ఎఫ్ఐఆర్ 14 ఏళ్ల బాలుడి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం విషయంలో ప్రతిపక్షాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. అందువల్ల వెంటనే అరెస్టు చేయలేకపోతున్నారు. కానీ ఏదో రోజు ఈ గౌతమ్ని అరెస్ట్ చేసి జైలుకు పంపాలని కంకణం కట్టుకుంది ఉత్తరప్రదేశ్ యోగి ప్రభుత్వం. యోగిని ప్రశ్నించినందుకు, మోడీని ప్రశ్నించినందుకు, పాలకుల దుర్మార్గాలు ప్రశ్నించినందుకు, కార్పొరేట్ కంపెనీల దుర్మార్గాలు ప్రశ్నించినందుకు అతని మీద కక్ష కట్టాయి. అతన్ని ఏ విధంగానైనా జైలుకు పంపాలని కక్షతో అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఏదో రోజు అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు ఈ గౌతమ్ పైన ఎఫ్ఐఆర్ను ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించడమే కాదు, దీని మీద ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు తమను ప్రశ్నించే గొంతులను నొక్కేయడానికి పసిపిల్లవాడైనా, పిల్లవాళ్ళైనా, పెద్దలైనా, ముసలోళ్ళైనా తమను ప్రశ్నించే గొంతులను నొక్కడానికి ఈ గౌతమ్, Ashwamit Gautam నుంచి మొదలుకొని వరవరరావు కావచ్చు, స్టాన్ స్వామి కావచ్చు, తేల్తుండే కావచ్చు, వీళ్ళందరినీ కొందరిని జైలుకు పంపారు. ఏళ్లకేళ్ళు జైల్లో పెడుతున్నారు. ఇక్కడ మన రాష్ట్రం చూసాం, ఇన్నారెడ్డిని, ఇన్నయ్య ఒక ఆశ్రమం నడుపుతూ 100-200 మంది పిల్లలను పోషిస్తున్న, పిల్లలను చదివిస్తున్న, అనాథలుగా ఉన్న వాళ్ళను చదివిస్తూ వాళ్ళను ఉద్యోగస్తులను చేస్తున్న ఇన్నయ్యను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ విధంగా మన ఏపీలో చూసుకుంటే దుడ్డు ప్రభాకర్ లాంటి సమాజం కోసం, దళితుల కోసం పనిచేస్తున్న వాళ్ళని జైల్లో పెట్టారు. ఈ విధంగా దేశంలో సమాజం కోసం సిన్సియర్గా, నిజాయితీగా పనిచేస్తున్న వాళ్ళను, ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిస్తున్న వాళ్ళను, ముఖ్యంగా ఈ సమాజ అన్యాయాలకు కారణమైన RSS, బీజేపీ దుర్మార్గాలను ప్రశ్నిస్తున్న వాళ్ళను అరెస్టు చేసి జైల్లో పెట్టి బెయిలు రాకుండా ఏళ్లకేళ్ళు జైల్లో పెడుతున్న ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఇవాళ రేపు ఈ Ashwamit గౌతమ్ను కూడా అరెస్టు చేసే అవకాశం ఉంది. 14 ఏళ్ల బాలుడైనప్పటికీ అతనంటే వణికిపోతున్నది ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వం వణికిపోతున్నది. అందుకే అతని మీద కేసు నమోదు చేసింది. ఇవాళ రేపు అతన్ని కూడా అరెస్టు చేయాలని ప్రయత్నం చేస్తున్నది. దీన్ని మన అందరము ఈ దేశ ప్రజలందరము తీవ్రంగా పరిగణించి అతను అరెస్ట్ కాకుండా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది, గొంతెత్తాల్సిన అవసరం ఉన్నది. దీని మీద దేశ ప్రజలందరూ ఈ గౌతమ్ ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అతని వీడియోలు చూసి అతను ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోండి. ఈ దేశానికి, సమాజానికి అతని వల్ల ఏమైనా నష్టం ఉందా ఒక్కసారి చూడండి, వీడియోలు చూడండి. ప్రభుత్వాలకు, అధికారంలో ఉన్న వాళ్ళకు తప్ప ఈ సమాజానికి ఏమాత్రం నష్టం లేదనేది మీకే అర్థమవుతుంది. Thank you, thank you very much.